Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరెప్పుడైనా గమనించారా, మనం దేన్నైనా గట్టిగా ఎంతసేపు పట్టుకోగలము? అర్థం కాలేదా? ఉదాహరణకు ఒక తాడును గట్టిగా లాగి పట్టుకున్నామనుకోండి, దానిని ఎంతసేపటి వరకు పట్టుకోగలము? ఎక్కువలో ఎక్కువ ఒక గంట. ఆ తరువాత చేతిను నొప్పితో వదలాలని అనిపిస్తుంది. అయినా పట్టుదలతో పట్టుకున్నా ఇంకో గంట పట్టుకోగలము. ఆ తరువాత నొప్పితో వద్దన్నా వదిలేస్తారు. ఎందుకంటే మనసు ఆ నొప్పిని వదిలేయమని చెప్తుంది. కాబట్టి జీవితంలో దేన్నైనా వదిలేయడం బలమా? ఎంత నొప్పి కలిగినా గట్టిగా పట్టుకోవడం బలమా? చాలామంది ఇక్కడే తడబడుతుంటారు. వదిలేయడమంటే ఓడిపోవడం అనుకుంటారు. వదిలేస్తే అందరూ నిన్ను అసమర్థుడు, ఓపిక లేనివాడు అనుకుంటారని భయం. కానీ నిజానికి ప్రతి చిన్న విషయాన్ని పట్టుకొని ఉండడం కన్నా దానిని వదిలేయడమే నిజమైన బలం. ఎందుకంటే దేన్నైనా పట్టుకోవడం వల్ల దానితో పాటు మనం బందీగా ఉంటాం. కొన్ని విషయాలను వదలడం వల్ల వాటి నుండి విముక్తి పొందుతాము. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్కి చూపిస్తున్న అభిమానానికి ఎంతో రుణపడి ఉంటాను. జీవితంలో ఆలోచించతగ్గే విషయాలను మీకోసం తీసుకొస్తూ ఉంటానని మాట ఇస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ చూసిన తర్వాతే వీడియో చూస్తారు. అలా మీలో కూడా ఉండే ఉంటారు. మన వీడియోస్ రీచ్ పెరగాలంటే మీకు నచ్చిన దగ్గర లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జీవితంలో మనం ఏదో ఒకదాన్ని మన గుర్తింపుగానే భావిస్తూ గట్టిగా పట్టుకుంటాం. దాన్ని వదిలేస్తే మనం తగ్గిపోతామని అనుకుంటాం. ఏవో పాత జ్ఞాపకాలను, ఉద్యోగం లేదా కెరియర్లో వచ్చిన వైఫల్యాన్ని, ఎక్కడో జరిగిన అవమానాన్ని, ఎవరిపైననో ఉన్న కోపాన్ని, ఎక్కడో జరిగిన పాత తప్పును గట్టిగా పట్టుకొని ఉంటారు. క్రమంగా అది మనకు తెలియకుండానే హృదయానికి, మనసుకు భారంగా మారుతుంది. ఈ పట్టు మనకు ఏమిస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? శాంతినా లేక నొప్పినా? గౌతమ బుద్ధుడు ఇలా అన్నాడు, అనురాగమే దుఃఖానికి మూల కారణం. ఏదైనా వ్యక్తి లేదా పరిస్థితిని గట్టిగా పట్టుకుంటే మనమే మనల్ని బంధిస్తాం. గాయాలు మాన్పించడానికి బదులు అవి మరింత లోతవుతాయి. పాత గాయాన్ని గోక్కుంటూ గాయం ఎందుకు మానట్లేదు అని ఫిర్యాదు చేయడం లాంటిది. వదిలేయడమంటే మర్చిపోవడం కాదు, పట్టించుకోకపోవడం కాదు. మన ప్రయాణాన్ని అడ్డుకుంటున్న భారాన్ని భుజాల మీద నుంచి దించడమే వదిలేయడం. వదిలేస్తే మనలో శాంతి మొదలవుతుంది. తాజా గాలి వీచినట్టు తేలికగా అనిపిస్తుంది. ఎవరో మనలోంచి భారమంతా లాగి తీసేసినట్టు ఉంటుంది. పాతదాన్ని ఎప్పుడు పట్టుకుని ఉంటే ప్రస్తుతాన్ని ఎలా ఆస్వాదిస్తాం? అది చేతిలో నీళ్లు పట్టుకోవడం లాంటిది. ఎంత గట్టిగా పట్టుకుంటే అంత తొందరగా నీళ్లు జారిపోతాయి. చివరికి చేతిలో శూన్యత, అలసట మాత్రమే మిగుల్తాయి. కాని వదిలేస్తే స్ఫటికంలాంటి నీటి చుక్కలు అరచేతిలో అంటుకుని ఉంటాయి. ఇదే వదిలేయడం యొక్క కళ. అసలు దేన్నైనా ఎందుకు పట్టుకుంటాం? ఎందుకంటే భయం. మనం నమ్మినదాన్ని వదిలేస్తే ఒంటరిగా అవుతామని, ఏమీ మిగలదని భయం. కాని నిజమేమిటే, దేన్నైనా వదిలేసిన తర్వాతనే కొత్తది వస్తుంది. పాత ఆకులు రాలితేనే చెట్టుకి కొత్త చిగురులు వస్తాయి. ఒక రైతు పాత విత్తనాలను నేలలో నాటితేనే కొత్త పంట పుడుతుంది. పాత పంటను పట్టుకుంటే కొత్త పంట పుడుతుందా? ఇదే జీవిత నియమం. పాతదాన్ని పట్టుకుని ఉన్నంతవరకు కొత్తదానికి చోటు ఉండదు. బుద్ధుడు అన్నాడు, పట్టుకోవడం దుఃఖాన్ని ఆహ్వానించడమే. ఈ పట్టు మనల్ని లోపల ఖాళీ చేస్తుంది. కాని వదిలేయడం మనల్ని విడుదల చేస్తుంది. కొన్నేళ్ల తర్వాత జైలు నుంచి బయటపడిన ఖైదీకి కలిగే తేలిక, స్వేచ్ఛ అదే. కాబట్టి ఆలోచించండి, మీ జీవితంలో ఏదైనా ఇంకా వదలలేకపోతున్నారా? ఎవరైనా వ్యక్తిని, ఏదైనా మీకు బాధ కలిగించే జ్ఞాపకాన్ని, లేదా ఎప్పుడో జరిగిన ఒక తప్పును, లేదా ఎప్పుడో వదిలేసిన ఒక సంబంధాన్ని, వీటిని పట్టుకోవడం వల్ల మీ మనసుకు కలిగిన గాయం నయమవుతుందా లేదా మరింత బాధపెడుతుందా అర్థం చేసుకోండి. పట్టుకోవడం భయాన్ని ఇస్తుంది, వదిలేయడం నమ్మకాన్ని ఇస్తుంది. పట్టుకోవడం అల్లల్లాడిస్తుంది, వదిలేయడం శాంతిని ఇస్తుంది. పట్టుకోవడం గతంతో బంధిస్తుంది, వదిలేయడం భవిష్యత్తుకు దారి చూపిస్తుంది. కాబట్టి గుర్తుంచుకోండి, పట్టుకోవడం ఖైదు చేస్తుంది, వదిలేయడం విముక్తి ఇస్తుంది. పట్టుకోవడం బాధిస్తుంది, వదిలేయడం నయం చేస్తుంది. పట్టుకోవడం గాయాలను లోతు చేస్తుంది, వదిలేయడం గాయాలను మాన్పుతుంది. అతి ముఖ్యంగా పట్టుకోవడం బలహీనపరుస్తుంది, వదిలేయడం బలపరుస్తుంది. మరోసారి వదిలేయడం బలహీనత అని అనిపిస్తే ఈ తాడు ఉదాహరణ గుర్తు చేసుకోండి. పట్టుకున్నవాడి చెయ్యి నొప్పి కలుగుతుంది. నిజమైన బలం వదలగలిగిన చోట మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వదిలేయడం అంతం కాదు, కొత్త ప్రారంభం. చాలామందికి తెలుసు, దేన్నైనా గట్టిగా పట్టుకుంటే అది మనల్ని బాధిస్తుందని, వదిలేస్తేనే ప్రశాంతంగా ఉంటావని. కాని ఎందుకు వదలలేకపోతున్నాం? ఎప్పుడైనా ఆలోచించారా? మన మనసుకు ఇది బాధ అని తెలుసు, ఆ భారాన్ని వదిలేయాలని తెలుసు, అయినా గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇదే మనలో ఉండే రహస్యం. మన మనసు ఎప్పుడూ విశ్రాంతినే కోరుకుంటుంది, సులభమైన మార్గాన్నే వెతుకుతుంది, మార్పుకు భయపడుతుంది. కొత్తది చెయ్యాలంటే మొదట వచ్చే ఆలోచన, ఒకవేళ ఓడిపోతే? కొత్త సంబంధం లేదా కొత్త ప్రారంభం అంటే అవసరమా? తర్వాత ఏమవుతుందో తెలియదు కదా. ఇదే మనసు స్వభావం. భయం, సంశయం విశ్రాంతి వైపు పరుగులు పెడుతుంది. మన మనసు అప్పటి వరకు తెలిసినా గుర్తుంచుకున్న విషయాలనే ఇష్టపడుతుంది, అది బాధిస్తున్నా కూడా. ఒక అబ్బాయి అమ్మాయి ఉదాహరణ తీసుకోండి. వారి సంబంధం ముగిసిపోయిందనుకోండి, ఎవరి దారి వారి చూసుకున్నారు. అయినా మనసు అటే పరుగెడుతుంది. ఎందుకు? మన మనసు వారు సురక్షితమని భావిస్తుంది. కొత్త సంబంధంలో అడుగుపెట్టడం, ఒంటరిగా జీవించడం, ఇవన్నీ మార్పులు. మార్పుకు మనసు భయపడుతుంది. అందుకే పాత గాయాల్లోనే చిక్కుకుపోతుంది. చిన్నపిల్లలాగా చీకటి గదిలో పాత బొమ్మను గట్టిగా పట్టుకుని కూర్చోవడం లాంటిది మన జీవితం. బయట చాలా అందమైన ప్రపంచం ఎదురుచూస్తుందని తెలిసినా, పాత విరిగిపోయిన కుర్చీలో కూర్చుంటే వెన్నునొప్పి వస్తుందని తెలిసినా దాన్ని వదలలేం. ఎందుకు? మనసు దానితో అలవాటు పడిపోయింది. కొత్తగా మారడం కష్టం. మార్పు కావాలి. కాని మార్పుకు మనసు భయపడుతుంది. ఇలాగే ఉంటే చాలు అని చెబుతుంది. కాని ఆ అలవాటే క్రమంగా జీవితభారంగా మారుతుంది. అరచేతిలో నీళ్లు పట్టుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నించారా? ఎంత గట్టిగా పిడికిలు మూసుకుంటే అంత తొందరగా నీళ్లు జారిపోతాయి. చివరికి చేతిలో శూన్యత మాత్రమే మిగులుతుంది. ఇదే మనసు మార్గం. పట్టుకుంటే సురక్షితం అని అనుకుంటుంది. కాని నిజమేమిటంటే పట్టుకోవడమే అతిపెద్ద నష్టం. ఎంత గట్టిగా పట్టుకుంటే అంత ఎక్కువ కోల్పోతాం. రైతు ఇచ్చే ఉదాహరణ ఇదే నేర్పుంది. పాత పంటను పట్టుకుంటే పొలంలో ఎప్పుడూ పంట పుడదు. విత్తనాన్ని నేలలో వదిలి పాతిపెట్టాలి. అప్పుడే అది చిగురించి కొత్త జీవితాన్నిస్తుంది. ఇదే జీవిత నియమం. ఒక భారీ బస్తాను భుజాల మీద పెట్టి రోజంతా నడవమంటే మొదట్లో ఆ బరువుని తట్టుకుంటాము. కాని క్రమంగా భుజాలు నొప్పి వస్తుంది, శ్వాస ఇబ్బంది, ప్రతి అడుగు భారంగా మారుతుంది. ఆ బస్తాను కింద పెడితే ఎలా ఉంటుంది? తేలిక, ఉపశమనం, శరీరానికి కొత్త జీవితం వచ్చినట్టు ఉంటుంది. పాత భారాలను వదిలేస్తే కూడా అదే జరుగుతుంది. మనం తేలికవుతాం. కానీ సమస్య ఏమిటంటే ఆ భారాన్ని మనం మన గుర్తింపుగా చేసుకుంటాం. దీన్ని వదిలేస్తే నేను ఏమవుతాను అని భావిస్తాం. అందుకే భయం, చింత, నొప్పిని పట్టుకుంటాం. ఫలితం, భయం మనల్ని ఆవహిస్తుంది. ప్రతి నిర్ణయంలో భయం ప్రభావితం చేస్తుంది. ఆందోళన రోజులను ఆక్రమిస్తుంది. రాత్రి నిద్రపట్టదు. చింత క్రమంగా మన శక్తిని దోచుకుంటుంది. అతిపెద్ద నష్టం, కొత్త అవకాశాలను కోల్పోతాం. తెరిచి ఉన్న తలుపును కూడా చూడలేం. ఎందుకంటే కళ్ళు ఎప్పుడూ గతం వైపే ఉంటాయి. పాత సంబంధం లేదా అనుభవాన్ని పట్టుకుంటే ప్రస్తుతాన్ని జీవించలేం. ప్రస్తుతం ముందు ఉంది, కాని మనం గతం కిటికీ నుంచే చూస్తూ ఉంటాం. భవిష్యత్తు కూడా మన దగ్గరకు రాలేదు. ఎందుకంటే ఆ మార్గాన్ని మనమే మూసేశాం. ఈ పట్టు మనల్ని లోపల ఖాళీ చేస్తుంది, ముందుకు కదలనివ్వదు, మన సంపూర్ణ సామర్థ్యం నుంచి దూరం చేస్తుంది. ఈ పట్టు నిజంగా మనల్ని రక్షిస్తుందా, లేక మనసు సృష్టించిన భ్రమ మాత్రమేనా? బుద్ధుడన్నాడు, అనురాగమే అన్ని దుఃఖాలకు మూలం. వదలడం నేర్చుకున్నంత వరకు మోక్షం రాదు. వదిలేయడం ఓటమి కాదు. జీవితంలో ఏదీ శాశ్వతం కాదని అంగీకరించడమే వదిలేయడం. వచ్చింది వెడుతుంది. ఈ సత్యాన్ని అంగీకరిస్తే జీవితం సులభం అవుతుంది. వదిలేయడమంటే తన మీద నమ్మకం, గతాన్ని వదిలేస్తే కొత్తది వస్తుందని, నేను అపూర్ణుణ్ణి కానని, నేను చాలు అనే నమ్మకం. ఈ నమ్మకమే మనల్ని ముందుకు తీసుకెడుతుంది. కానీ ఈ పట్టులో ఉన్నంత కాలం మనం మనల్ని మూసేసుకుంటాం. భయం అణచివేస్తుంది. కొత్త అవకాశాలు కోల్పోతాం. ఈ పట్టు మన ప్రస్తుతాన్ని దోచుకుంటుంది, భవిష్యత్తు కాంతిని కప్పవేస్తుంది. కాబట్టి ఆలోచించండి, మీ జీవితంలో ఇంకా మోస్తున్న భారీ బస్తా ఏమిటి? విరిగిపోయిన పాత కుర్చీ ఏది? నేరలో పెట్టడానికి భయపడుతున్న విత్తనం ఏది? ఏ సంబంధం, ఏ జ్ఞాపకం, ఏ భయం మిమ్మల్ని పట్టిపీడిస్తుంది? గుర్తుంచుకోండి, వదలడం కష్టం, కానీ దానిలోనే విముక్తి ఉంది. పట్టు మిమ్మల్ని ఖైదు చేస్తుంది, వదిలేయడం ఎగరనిస్తుంది. ఇప్పుడు మనం పట్టును, దాని పరిణామాలను అర్థం చేసుకున్నాక ఒక ప్రశ్న ముఖ్యమవుతుంది. తర్వాత ఏమిటి? గతం గొలుసుల్లో ఇరుక్కుపోయి ఉండాలా, లేక వాటిని తెంపి ముందుకు సాగాలా? ఇక్కడే వదిలేయడం యొక్క శక్తిని అర్థం చేసుకోవాలి. చాలామంది వదిలేయడాన్ని వదులుకోవడంతో జోడిస్తారు. బలమైనవాడు అంతం వరకు పట్టుకుని నిలబడతాడని బాల్యం నుంచి నేర్పారు. కాని నిజమేమిటంటే చాలాసార్లు పట్టుకోవడమే బలహీనత, వదిలేయడమే నిజమైన బలం. వదిలేయడం వదులుకోవడం కాదు, జీవితంలో నాకు మరింత మంచివి ఎదురుచూస్తున్నాయనే నమ్మకమే వదిలేయడం. ఒక సంబంధం విరిగిపోతే జీవితం అంతా అయిపోయిందని కాదు, ఒక అవకాశం పోతే మరిన్ని రావుని కాదు. ఈ నమ్మకమే వదిలేయడం. వదిలేస్తే మనలో కొత్త స్థలం సృష్టిస్తాం. గది పాత పనికిరాని వస్తువులతో నిండిపోతే కొత్తది ఎక్కడికి వస్తుంది? పాత భారాలు, పాత సంబంధాలు, పాత నొప్పులు వదిలేస్తేనే కొత్త ఆనందాలు, విజయాలు రాగలవు. వదిలేయడంలో ఒక గాఢమైన స్వేచ్ఛ ఉంది. చాలా రోజుల ప్రయాణంలో భారీ బస్తాను కింద పెట్టినప్పుడు కలిగే ఉపశమనమది. కాని వదిలేయడం కేవలం తేలిక కోసం మాత్రమే కాదు, అది స్వయం నమ్మకాన్ని కూడా ఇస్తుంది. నేను మార్పుకు భయపడను, గతాన్ని వదిలి ముందుకు సాగగలను అనే సందేశాన్ని మనలోని మనే ఇస్తుంది. అదే అభివృద్ధి. చెట్టు పాత ఆకులను రాల్చినప్పుడు బలహీనమవుతుందా? లేదు, మరింత పచ్చగా అవుతుంది. నది పాత నీటిని ప్రవహింపజేస్తే ఎండిపోతుందా? లేదు, మరింత శుభ్రంగా, స్వచ్ఛంగా అవుతుంది. వదిలెయ్యడమే నిజజీవిత నియమం. అదే అభివృద్ధి. కాని చెప్పడం బాగుంది, కాని ఎలా వదులుతాం? జ్ఞాపకాలను ఎలా తుడిచేస్తాం? నొప్పిని ఎలా తగ్గిస్తాం అని అడుగుతారు. ఈ ప్రశ్న సహేతువే. వదిలేయడం అంత సులభం కాదు. సులభంగా ఉంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ శాంతిగా ఉండేవారు. వదిలేయడానికి ఒక్కరోజులో ప్రక్రియ లేదు, అది ఒక ప్రయాణం. మొదటి అడుగు అంగీకరణ. గతాన్ని మార్చలేమని అంగీకరించడం.
గతం రాతిపై రాసిన మాటలాంటిది. చదవచ్చు, నేర్చుకోవచ్చు, కానీ తుడిచేయలేం, మార్చలేం. గతం ఉన్నట్టే ఉంటుందని అంగీకరిస్తేనే వదిలేయడం మొదలవుతుంది. రెండవ అడుగు ప్రస్తుతంపై దృష్టి పెట్టడం. ఇదే అతి కష్టమైన అడుగు. మనసు ఎప్పుడూ గతంలోనే లేదా భవిష్యత్తులోనే తిరుగుతుంది. ఎందుకు జరిగింది, మళ్ళీ జరిగితే అని. కానీ వదిలేయడం అంటే ఇప్పుడు ఈ క్షణంలో జీవించడం, ఈ క్షణమే నిజం అని అర్థం చేసుకోవడం. మూడవ అడుగు కృతజ్ఞత. ఉన్నదానికి కృతజ్ఞత చూపడం. కోల్పోయిన దాన్నే చూస్తూ ఉంటే మిగిలిన దాన్ని మరిచిపోతాం. ఎవరో వెళ్ళిపోతే ప్రపంచం తిరస్కరించినట్టు కాదు. అంటే ఇంకా మీ దగ్గర కుటుంబం, స్నేహితులు, ఆరోగ్యం, జీవితం ఉంది. కృతజ్ఞత మనల్ని లోపల బలపరుస్తుంది. చివరిది, అతి ముఖ్యమైనది, నమ్మకం. భవిష్యత్తు మెరుగ్గా ఉంటుందనే, నేను సమర్థుడననే, జీవితం నాకు కొత్తది తెస్తుందనే నమ్మకం. ఈ నమ్మకం లోతైతేనే వదలగలం. పట్టు యొక్క మూలం భయం, వదిలివేయడం మూలం నమ్మకం. ఈ నమ్మకం సులభం కాదు. కొన్నిసార్లు ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు అని అనిపిస్తుంది. కాని ఈ శూన్యతే కొత్త ప్రారంభానికి సంకేతం. అక్కడే జీవితం కొత్త విత్తనం నాటుతుంది. కేవలం ఓపిగ్గా, నమ్మకంతో ఉండాలి. కాబట్టి గుర్తుంచుకోండి, వదిలేయడం ఓటమి కాదు. వదిలేయడం ధైర్యం, వదిలేయడం స్వయం నమ్మకం, వదిలేయడం అభివృద్ధి, వదిలేయడం స్వేచ్ఛ, వదిలేయడం గతం ఖైదు నుంచి భవిష్యత్తు కాంతివైపు తీసుకెళ్లే వంతెన. ఈ ప్రయాణం పెద్దది. కన్నీళ్లు ఉంటాయి, జ్ఞాపకాలు ఉంటాయి, శూన్యత ఉంటుంది. కానీ ఓర్పు, నమ్మకముంటే చివరికి ప్రతి ఒక్కరూ వెతుక్కునేదాన్ని పొందుతారు, శాంతి. బుద్ధుడు శతాబ్దాల క్రితమే ఇదే చెప్పాడు. జీవితంలోని అన్ని బాధలు, ఆందోళనలు మన పట్టునుంచే పుడతాయి. చేతులు తెరిస్తే తేలిక కలుగుతుంది. ముండ్లగుండు చేతిలో గట్టిగా పట్టుకుంటే ముండ్లు పొడుచుకుంటాయి, రక్తం కారుతుంది. నెమ్మదిగా వదిలేస్తే నొప్పి తగ్గుతుంది, గాయాలు మానుతాయి. చేతులు నిండుగా ఉన్నా గాయపడతాయి. ఖాళీగా ఉంటే కొత్త పూలు పూయగలవు. ఇదే బుద్ధుడి అద్భుత జ్ఞానం. చేతులు ఖాళీ ఉన్నప్పుడే కొత్త పూలు పూస్తాయి. విత్తనం పాత స్థితిని వదిలి పగిలి చెదిరిపోతేనే కొత్త జీవితం పుడుతుంది. త్యాగం లేని మార్పు లేదు. ఎప్పుడూ గమనించకుండానే ఏ బంధాల్లో ఇరుక్కుపోయామో తెలుసుకోవడానికి స్వయం పరిశీలన, సెల్ఫ్ రిఫ్లెక్షన్ ఉపయోగపడుతుంది. ఏ తాడును పట్టుకుని ఉన్నాము? పాత సంబంధమా, వైఫల్యమా, విరిగిపోయిన కలశవమా? ఈ పట్టు మనల్ని ముందుకు నెట్టిందా లేక ఆపిందా? నిజంగా స్వేచ్ఛ కావాలా? ఎందుకంటే వదిలేయడం ఎంపిక. మనలో నుంచి నా స్వాతంత్ర్యం కావాలి అనే కోరిక రావాలి. బుద్ధుడు చెప్పినట్టు దుఃఖానికి కారణం బయట కాదు, మన పట్టులోనే ఉంది. వదిలేస్తే దుఃఖం కూడా వెళుతుంది. వదిలేయడం ఆలోచనలు, భయాలు, నమ్మకాలను కూడా వదలడం. నేను అర్హుణ్ణి కాను, విజయం సాధించలేను అనే ఆలోచనలు కూడా మనల్ని బంధిస్తాయి. ఆపకుండా ఆలోచించండి. ఏదైనా పట్టుకుని మిమ్మల్ని బాధిస్తున్నారా? నిజంగా స్వేచ్ఛ కావాలంటే మొదటి అడుగు ఈ మూడు ప్రశ్నలడగడం. 1. నేను ఏది పట్టుకుని ఉన్నాను? 2. ఈ పట్టు నన్ను ముందుకు నడిపిస్తుందా లేక వెనక్కి లాగుతుందా? 3. నాకు నిజంగా స్వేచ్ఛ కావాలా? ఈ ప్రశ్నలను ధైర్యంగా ఎదుర్కొంటే ప్రయాణం సగం పూర్తయినట్టే. ఎందుకంటే మొదటి అడుగు ఏది వదలాలో తెలుసుకోవడం. ఈ సత్యాన్ని గౌతమ బుద్ధుడు, మహావీరుడు, కబీర్, ఆధునిక మనోజీవశాస్త్రం, గాంధీజీ, ఉపనిషత్తులు అందరూ వేరువేరు భాషల్లో ఒకటే చెప్పారు. విముక్తి వదిలేయడంలోనే ఉంది. జీవితం ప్రవహించే నదిలాంటిది. నీళ్లు ఆగవు, ఎప్పుడూ ముందుకే సాగుతాయి. రాతిని పట్టుకుంటే నీటి ప్రవాహాన్ని ఆస్వాదించలేం. రాయిని వదిలేస్తే నదితో కలిసి ప్రవహిస్తాం, జీవితంతో నాట్యం చేస్తాం. ఇదే నిజమైన స్వేచ్ఛ. ఈరోజు మీ ఎంపిక ఏమిటి? చీకటిలో ఉండాలా లేక వదిలేసి కాంతివైపు సాగాలా? ఎంపిక ఎప్పుడూ మీ చేతుల్లోనే ఉంటుంది. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం ఒంటరిగా నడవడం సులభం కాదు. అందుకే మనం ఇక్కడ ఉన్నాం. మా ఛానల్ మీకు ఎప్పుడూ గుర్తు చేస్తూ ఉంటుంది, మీరు బలమైన వారు, మీలో సామర్థ్యముంది, గతాన్ని వదిలేసి కొత్త భవిష్యత్తు వైపు సాగగలరు. ఈ మాటలు మీకు నిజమని అనిపిస్తుందా? అయితే వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయం ఎలాంటిదైనా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. నమో బుద్ధాయ.